ఆమ్లెట్ అయితే కనుక మనకి కేక్ లాగా fluffyga రావాలి అనుకుంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్ ఏమీ లేదండి. ఫస్ట్ నేనైతే ఒక త్రీ ఎగ్స్ వరకు తీసుకున్నాను అనమాట. త్రీ ఎగ్స్ తీసుకుని అవి బాగా పైన నురగొచ్చేంత వరకు మనం బీట్ చేస్తూ ఉండాలి. తర్వాత అలా బీట్ చేసిన తర్వాత అందులో ఉప్పు, కారం, గరం మసాలా పౌడరు, అలానే కొద్దిగా మిరియాల పొడి అవన్నీ కూడా వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇదంతా బ్యాటర్ రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్కి ఆయిల్ అప్లై చేసుకుని మనం రెడీ చేసిన బ్యాటర్ అంతా వేసేయాలండి. స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. ఆమ్లెట్ ఏంటి అంటే చిన్నది మాడిపోయినా కానీ చేదు అనేది వస్తుందన్నమాట. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా ఉల్టా చేసుకుని టూ సైడ్స్ కూడా మనం కుక్ చేయించేసుకుంటే కనుక మనకి ఎంతో యమ్మీగా ఉండే అలానే కేక్ పీస్లా ఉండేటువంటి ఆమ్లెట్ అయితే రెడీ అనమాట. దీన్ని సైడ్ డిష్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. అలానే ఫోర్ మెంబర్స్ త్రీ మెంబర్స్ కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.